సుస్థిర వ్యవసాయానికి పునాది ఆరోగ్యకరమైన నేలలో ఉంది. కానీ నేడు మన నేల తీవ్రమైన ప్రకృతి సవాళ్లను ఎదుర్కొంటుంది. లవణీయత, కరువు మరియు క్షీణిస్తున్న సేంద్రీయ కార్బన్. ఈ సమస్యలు మన వ్యవసాయ భూముల ఉత్పాదకతకు మరియు ఆరోగ్యానికి ముప్పును కలిగిస్తాయి. నేల లవణీయత ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల హెక్టార్ల వ్యవసాయ భూములను ప్రభావితం చేస్తుంది. అధిక లవణీయత కారణంగా మొక్కల పెరుగుదలకు ఆటంకం కలిగిస్తాయి, దిగుబడిని తగ్గిస్తాయి. కరువు సమస్యను సమ్మేళనం చేస్తుంది, నేలను పొడిగా మారుస్తుంది మరియు ఆరోగ్యకరమైన వేరు వ్యవస్థకు మద్దతు ఇవ్వలేకపోతుంది. నేలలో సేంద్రీయ కార్బన్ను తగ్గిస్తుంది మరియు భూసారాన్ని తగ్గిస్తుంది, పర్యావరణానికి అంతరాయం కలిగిస్తుంది మరియు వాతావరణ మార్పును వేగవంతం చేస్తుంది. శ్రీ బయో స్థిరమైన వ్యవసాయ పరిష్కారాలలో విశ్వసనీయ పేరు, ఈ క్లిష్టమైన నేల సవాళ్లను పరిష్కరించే వినూత్న ఉత్పత్తులను అందిస్తుంది. మా శ్రీ బయో జీవసంబంధమైన ఉత్పత్తులు మీ మట్టిని మార్చడానికి రూపొందించబడ్డాయి. మా శ్రీ బయో యొక్క ఉత్పత్తులు మీ నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తాయి మరియు సూక్ష్మజీవులు నేలలో లవణీయతను తగ్గించడానికి సహాయపడతాయి. మా సొల్యూషన్స్ మొక్కలు లవణీయ పరిస్థితులలో కూడా పోషకాలను గ్రహించడంలో సహాయపడతాయి, దృఢమైన పెరుగుదల మరియు మెరుగైన దిగుబడిని అందిస్తాయి. కరువు పీడిత ప్రాంతాలలో శ్రీ బయో యొక్క ఉత్పత్తులు నేలలో నీటి నిలుపుదల సామర్థ్యాన్ని పెంచుతాయి మరియు మొక్కల స్థితిస్థాపకతను బలపరుస్తాయి. మా సేంద్రియ ఉత్పత్తులు నేల సేంద్రియ కార్బన్ను సుసంపన్నం చేస్తాయి, ఆరోగ్యకరమైన సూక్ష్మజీవుల పర్యావరణ వ్యవస్థలను ప్రోత్సహిస్తాయి. ఇది మెరుగైన భూసారాన్ని, మెరుగైన కార్బన్ సీక్వెస్ట్రేషన్ మరియు దీర్ఘకాలిక వ్యవసాయ స్థిరత్వానికి దారితీస్తుంది. శ్రీ బయోతో మీరు నేల సవాళ్లను పరిష్కరించడం మాత్రమే కాదు, మీరు రైతులకు వారి పొలాలను రక్షించడంలో మరియు వ్యవసాయానికి స్థిరమైన భవిష్యత్తును నిర్మించడంలో సహాయపడతారు. మరిన్ని అప్డేట్లు, చిట్కాలు మరియు స్ఫూర్తిదాయకమైన కథనాల కోసం మా ఆఫీషియల్ YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.